ఈనాడు సందర్భంగా thank you sir. వేల జనాభాకు ఒక మండల కేంద్రాన్ని, ఐదు నియోజకవర్గాల ఐక్యత, ఐదు నియోజకవర్గాల ఐక్యత. పోరాడితే పోయేదేమీ లేదు, ఆదోని సాధన తప్ప లేదు. పోరాడితే పోయేదేమీ లేదు. ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లా కేంద్రంగా, ఏర్పాటు చేయాలి ఆదోని జిల్లా కేంద్రంగా, ఏర్పాటు చేయాలి పెద్ద హరివరం మండల కేంద్రంగా. కనికరించాలి అందరు ఈ చిన్న కోరికను, ప్రజలందరి కోరికను మన్నించాలి ఈ ప్రభుత్వం. జిల్లా సాధన సమితి మరియు పెద్ద హరివనం మండల సాధన సమితి ఈ కమిటీ అధ్యక్షత వహించినటువంటి పెద్దలు ఆదినారాయణ రెడ్డి గారు మరియు ఆర్గనైజర్ మధుసూదన్ గారు మరియు ఈరోజు రిలే నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి సోదరులు అందరికీ కూడా, ఇక్కడ హాజరైనటువంటి వివిధ పార్టీల నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆదోని జిల్లాను సాధించటకు మన జిల్లా ప్రజలంతా కూడా ముక్త కంఠంతో ఆదోని జిల్లాని ఏర్పాటు చేయాలని ప్రతి ఒక్కరు కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆదోని చుట్టుపక్కల ఉన్నటువంటి ఆదోనితో పాటు ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం ఈ ఐదు నియోజకవర్గాలు కూడా గత స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఏదైతే పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు బిగినైనప్పటికీ, కర్నూలు పార్లమెంట్ ఏర్పాటైనప్పటికీ మనము మొట్టమొదటిగా మద్రాసు రాష్ట్రాన్ని పోగొట్టుకున్నాం, మద్రాసు రాజధానిని పోగొట్టుకున్నాం. తర్వాత మన కర్నూలు రాజధాని అయితే కర్నూలు రాజధానిని మనం త్యాగం చేసుకున్నాం. ఆ తర్వాత అఖిలాంధ్రప్రదేశ్కి హైదరాబాదు రాజధాని అయితే హైదరాబాదుని మరి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా అత్యంత అభివృద్ధి చేస్తే పారిశ్రామికంగా, వ్యాపార పరంగా హైటెక్ సిటీని నిర్మిస్తే ఈరోజు మరి తెలంగాణకు త్యాగం చేయాల్సి వచ్చింది మన ప్రజలు. మరి ఈరోజు అమరావతిని రాజధానిగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు నాలుగు రాజధానులు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ప్రాంతానికి నాలుగు నాలుగో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే దాదాపు నాలుగు రాజధానులు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ప్రాంతానికి నాలుగు నాలుగో రాజధాని ఇప్పుడు ఏర్పాటైంది.
అంతేగాని మన ఆదోని మాత్రం ఎటువంటి అభివృద్ధి చెందలేదు. మరి స్వాతంత్రం వచ్చినప్పుడే ఆదోని రెండో సెకండ్ బాంబేగా పిలిచేవాళ్ళు. అంత వ్యాపార కేంద్రంగా ఉన్నటువంటి ఆదోని, పారిశ్రామికంగా మరి ఎన్నో ఫ్యాక్టరీలు ఉన్నటువంటి ఆదోని ఈరోజు కరువు ప్రాంతంగా మిగిలింది. ఎందుకోసం మిగిలిందనేది ప్రజలు ఆలోచించాలి. ఒక పక్క బళ్ళారి, మన బళ్ళారి జిల్లా అయిన తర్వాత ఎంత అభివృద్ధి చెందిందో మన ప్రాంత ప్రజలందరికీ తెలుసు. ఈరోజు మన ప్రాంత ప్రజలు వలస వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ డిసెంబర్ వచ్చిందంటే వలస వెళ్తున్నారు. మళ్ళీ సుగ్గి మళ్ళీ వానలు వచ్చినప్పుడు మరి రిటర్న్ తిరిగి వస్తా ఉన్నారు. ఎన్ని చూసినా కూడా పాలకులకి ఆదోని కేంద్రాన్ని, ఆదోనిలో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఇది చాలా న్యాయమైనటువంటి కోరిక, ప్రజలు కోరుకున్న కోరుతున్నది. చాలా నిజంగా చెప్పాలంటే చాలా చిన్న కోరిక. గత గతంలో మాదిరి కాదు. ఒక చరిత్రకారుడు ఎన్టీఆర్ మండలాల్ని, ఎన్టీ రామారావు గారు మండలాల్ని ఏర్పాటు చేస్తే, ఆ తర్వాత వచ్చినటువంటి మరో చరిత్రకారుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి రైతుల కోసం ఉచిత విద్యుత్తు, మరి పేదల కోసం ఆరోగ్యశ్రీని, పేద పిల్లలు చదవాలని చెప్పి ఫీజు రియంబర్స్మెంట్ ఫీజు రియంబర్స్మెంట్ వంటి అనేక పథకాలను తెచ్చి ఈ భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అయితే, మరో యువ నాయకుడు మరో చరిత్ర సృష్టించి ఈ రాష్ట్రంలో మరి ముందడుగు వేసి గ్రామాలనే సచివాలయాలు సచివాలయాలుగా మార్చి గ్రామాల్లో సచివాలయాలు నిర్మించి మరి ఆర్బీకే కేంద్రాలు నిర్మించి అదేవిధంగా వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు నిర్మించి ఇటువంటి పక్కా బిల్డింగులు ప్రతి గ్రామానికి నిర్మించి సంపదను సృష్టించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రోజు ఈ చిన్న కోరిక, ఏ ఏ సిబ్బంది ఇక్కడ కావాల్సింది మండలాన్ని ఏర్పాటు చేస్తే ఒక సిబ్బంది ఒక బిల్డింగ్ తప్ప ఏమి కోరికలు పెద్దగా తీర్చాల్సిన పని లేదు. ఇంత చిన్న కోరికని ప్రభుత్వం కళ్ళు తెరిచి చేయాల్సిందే. ఎందుకంటే పెద్ద హరివాణాన్ని మండలంగా ఏర్పాటు చేయాల్సిందే. ఈరోజు కర్నూలు పార్లమెంట్లో ఓట్లు చూస్తే ఏడు నియోజకవర్గాలు కలిపి పదహారు లక్షల తొంభై మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు ఓట్లున్నాయి. అంటే దాదాపు పదిహేడు లక్షల ఓట్లు ఈ కర్నూలు పార్లమెంట్లో ఉన్నాయి. అంటే దాదాపు పదిహేడు లక్షలంటే మరి ఇరవై మూడు మండలాలు మాత్రమే ఉన్నాయి మనకి. ఇరవై మూడు మండలాలు ఏ విధంగా పరిపాలన సాగించాలి? ఒక ఎంఆర్